హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? ఈ రీల్ వచ్చేసి నేను సాటర్డే రికార్డ్ చేసా, కానీ అప్లోడ్ చేయడం చాలా లేట్ అవుతుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అసలు సాటర్డే రోజు పొద్దు పొద్దున్నే లేసి ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? మా ఆంటీ అయితే ఒక ట్రైన్ స్టేషన్ దగ్గర స్టాల్ అయితే పెడుతుంది. అది ఎలా ఉందో చూసొద్దామని వెళ్తున్నాం. సో ఇలాంటి స్టాల్స్ మెయిన్ గా ఎందుకు పెడతారు అంటే చారిటీస్ కి ఫండ్స్ రేస్ చేయడానికి, లేదా చిన్న చిన్న బిజినెస్ కి సపోర్ట్ చేయడానికి, ఇలానే చాలానే రీజన్స్ ఉంటాయి. మా ఆంటీ పెట్టిన స్టాల్ వచ్చేసి రేజిన్ ఆర్ట్స్ తో చేసిన జ్యువెలరీ, అలానే కోస్టర్స్. సో చూసారా, మా పక్కన బొకే షాప్ ఓపెన్ చేస్తున్నారు. ఇలాంటి స్టాల్స్ మనం కూడా పెట్టాలనుకుంటే వీళ్ళు ఇచ్చిన లింక్స్ లో రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. రిజిస్టర్ అయిన తర్వాత ఆ ప్లేస్ కి వచ్చి స్టాల్ ఓపెన్ చేసి దానికి ఎంత మనీ ఉంటే అంత మనీ అయితే కట్టాల్సి ఉంటుంది. సో మాకైతే ఈ స్టాల్ కి ట్వంటీ ఫైవ్ డాలర్స్ అయితే చార్జ్ చేశారు. వేరే దగ్గర అయితే వేరే ప్రైస్ ఉంటుంది ఖచ్చితంగా.
సో ఈ షాప్ పెట్టాలని థాట్ ఎట్లా వచ్చిందానమ్మా?
ఆ, ఏదో సరదాగా చేస్తున్నా. I was just doing it like a hobby and my friends, I showed it to some of my friends and they suggested, they are so good, why don't you open up a shop, trying on it.
okay.
And finally ఇక్కడ బాగుంటుంది మార్కెట్ అని పెడితే వెదర్ బాగాలేదు.
బట్ వస్తారు, no worries.
Let's let's hope let's hope for the best.
Yeah, but nice.
<laughs> But this the start. ఇంకా చాలా మార్కెట్స్ ఉంటాయి, వేరే వేరే ట్రై చేద్దామని చూస్తున్నాను.
Yeah, అదే.
సో ఈ రేజిన్ ఆర్ట్స్ తో చేసిన వేవన్నా కూడా మా ఆంటీ స్వయంగా తయారు చేసింది. అలానే రేట్స్ కూడా చాలా తక్కువకే అమ్ముతుంది. ఇలా ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ఫోర్ టు ఫైవ్ స్టోర్స్ అయితే ఓపెన్ చేశారు. యాక్చువల్ ఇంకా చాలానే స్టాల్స్ రావాల్సి ఉంది, కానీ వెదర్ బాగాలేక చాలా తక్కువ మంది అయితే వచ్చారు. తెలిసిందేగా మీకు మెల్బర్న్ వెదర్ గురించి. సో ఈ వర్షం వల్ల అందరూ డ్రాప్ అయిపోయారు. ఇంకా మేము కూడా ఏం చేసేది లేక స్టాల్ తొందరగానే క్లోజ్ చేసేసుకుని వచ్చేసాం. సో మరి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.